ఊరు పెద్దలందరికీ మా నమస్కారాలు సార్. మేము నిద్ర లేచి 4 గంటలకు ఆఫీస్ కాడికి వచ్చి పనిచేస్తున్నాం. ఒక్కొక్క రోడ్డుకి ఇద్దరేసి మనుషులు చిమ్మే రోడ్డుకి ఒక్కొక్కరిని వేసి, వినపడుతున్నాయి మాటలు, ఒక్కొక్కరిని వేసి ఇది ఎందుకు కాలేదు, ఇది ఎందుకు చిమ్మలేదు, ఇది ఎందుకు క్లీన్ చేయలేదని మమ్మల్ని ఎమ్మడిస్తున్నారు సార్. 130 మందికి 10 మంది చనిపోయారు కార్మికుల నాయకులు. ఉండా 100 మంది చేత 30 వార్డులు అనుకోనన్ని కాలువలు పెరిగినాయి సార్. జనాన్ని పెట్టుకొని పని చేపించుకోకుండా ఈ ఉండా నలుగురితోనే మీరు చేయలేదు చేయలేదు చేయలేదని మాకు అందరూ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు సార్. అందరూ పైనుండి పని చేస్తున్నారు సార్. మమ్మల్ని భలే టార్చర్ పెడుతున్నారయ్యా. మీరందరూ దయ ఉంచి కందుకూరు మున్సిపాలిటీలో వర్కర్లను చేర్చి అందరూ ఇద్దరేసి జిమ్మే లైన్లకి ఒక్కొక్కరిని వేసి మా ప్రాణాలు పోతున్నాయి అయ్యా. నరాలతో కూడా లీక్ పోతున్నాం అయ్యా. మేము చేసి చేసి ఎన్ని కష్టపడి చేస్తున్నాం అయ్యా. ఏ అలము లేకుండా దాచుకోకుండా ఒళ్ళొంచి పని చేస్తున్నాం అయ్యా మేము. మాకు అందరూ కలిసి మీరు జనాన్ని పెట్టుకొని మాకు కొంచెం రిలప్గా తోడు నీడగా అందరం కలిసి పని చేసుకుంటున్నాం అయ్యా. సంవత్సరానికి ఎన్ని సెలవులు ఉన్నాయో మాకే తెలియదు. చదువు సంస్కారం లేని వాళ్ళం అయ్యా. మాకు ఎన్ని సెలవులు ఉన్నాయో అన్ని సెలవులు మాకు ఇస్తే ఏదో ఆ రోజు సెలవు రోజు బిడ్డలకు మంచి చెడ్డ చేసుకుంటాం. ఎప్పుడన్నా సెలవు ఉన్నప్పుడు అడిగితే సెలవు లేదు లేదు పోండి అని పంపుతున్నారయ్యా. ఇట్లా ఏమన్నా పొరపాటు మాట్లాడితే క్షమించండి అయ్యా. ఏడ్చినట్టు చెప్పా.
అధికారులందరికీ నా నమస్కారాలండి. దయచేసి ముగ్గురు చేసేకాడ ఇద్దరు, ఇద్దరు చేసేకాడ ఒక్కళ్ళని పని భారం పెంచి పని కాలేదు, నీకు సెలవులు లేవని మాకు వచ్చే సెలవులు కూడా మాకు ఇవ్వకుండా మాకు అన్యాయం చేస్తుంది అనూష మేడం గారు, కందుకూరు కమిషనర్ గారు. సార్, మేము పెద్దలకి దయచేసి చెప్పుకునేది ఏమనగా, మేము చేసేదే ఒక్క పూట మాకు సెలవు ఇచ్చేది. మేము డైలంతా రోజంతా సెలవురు, హాఫ్ డే సెలవు ఇస్తారు. ఆ హాఫ్ డే కూడా మాకు సెలవు అనేది లేదమ్మా అని ప్రతి ఒక్క ఊర్లో, ఒక ఊరు కావలి, చీరాల, మార్కాపురం, పొద్దుటూరు, ఒంగోలు, ప్రతి ఒక్క ఊర్లో మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికులకి 30వ తేదీ దుర్గాష్టమి సెలవు ఉంటే కందుకూరు మున్సిపాలిటీ వర్కర్లకి లేదు, పని చేయాల్సిందేనమ్మా, మీరు పని చెయ్యకపోతే ఆబ్సెంట్ వేస్తాను, మీకు శాలరీ తగ్గిస్తానని మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఫోన్ అయితే పనికి పంపాల్సిందే అంటున్నారు. శానిటరీ ఇన్స్పెక్టర్ ఫోన్ చేస్తే అసలు అతని ఫోన్కు స్పందనే లేదు. ఆయన ఫోన్ కట్ చేస్తుంది, బిజీ టౌన్ అని వస్తుంది. కాబట్టి దయచేసి మా ఫోన్లు ఎత్తడు, మాకు సెలవు లేదు, మాకు దళితులనో లేకపోతే మేము పనికిరాని మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికులనో చెత్త ఎత్తుకునే వాళ్ళలే, వీళ్ళు చెత్త వర్కర్లేని మా మీద చిన్న చూపుతోటి మేడం గారు మమ్మల్ని చిన్న చూపు చూస్తుంది. మాకు గ్లౌజులు, సబ్బులు, సముర్లు, బూట్లు, ఆప్రాన్స్, డ్రెస్, యూనిఫాము ఏది మాకు ఇవ్వటం లేదు. చెప్పులు ఇస్తామని గత 6 సంవత్సరాల నుంచి చెబుతున్నారు. ఇప్పుడు చెప్పులు అనేవి మా ముఖాలకి దరిజారలేదు సార్. పర్మనెంట్ వర్కర్ల పరిస్థితి మరీ హీనస్థితిగా ఉంది. ఇక్కడ అడిగే వాళ్ళు లేరు. పర్మనెంట్ వర్కర్లు 9 మందో 8 మందో ఉన్నారు సార్. అందరూ చనిపోయారు. ఆ వాళ్ళను కూడా వాళ్ళకు ఒక బట్టలు లేవు, సమురులు లేవు, సబ్బులు లేవు, ఏమి లేవు సార్. కాబట్టి పారిశుద్ధ కార్మికులు అంటే వాళ్ళు ఒక డిపార్ట్మెంటే, వాళ్ళు చేసేది ఒక కార్మికులేను. వాళ్ళు చేస్తేనే మనకి శుభ్రపరుస్తున్నారు రోడ్లు అన్న ఆలోచన విధి విధానము మీ మనసుల్లో ఉంటే దయచేసి మా యందు మీకు ఎలాంటి అయినా కూడా స్పందన ఉంటే సబ్ కలెక్టర్ గారి నుంచి జిల్లా కలెక్టర్ గారి నుంచి మన డిఎం ఆఫీస్ వరకు మేము ప్రాధాయపడి మరీ అడుగుతున్నాం సార్. మాకు సమస్యలన్నీ తీర్చండి సార్. మాకు సెలవులు ఇప్పిండి సార్. మాకు సీఎల్ కూడా సకాలంలో ఇవ్వటం లేదు సార్. మాకు సీఎల్ మాకు జ్వరం వచ్చో మా బిడ్డకు సీరియస్గా ఉండో మేము సెలవులు అడిగితే మేము కాళ్ళ ఏళ్ళ పడి వాళ్ళ ఇంట్లో అంట్లు తామున పాసి పనుకో వచ్చినట్టు చూస్తున్నారు. కానీ మమ్మల్ని ఒక పారిశుద్ధ కార్మికులు మాకు ఒక ఆత్మగౌరవం ఉన్నదన్న సంగతి మర్చిపోతున్నారు సార్. మేము ఆత్మగౌరవం ఉంది, మాకు మనస్సాక్షిగా మేము పనిచేసే వాళ్ళమేను. మేము ఎవరి కాడ చెయ్యి జాపి అడుక్కోవట్లేదు సార్. మేము కష్టం చేసి అడుగుతున్నాము. మాకు శాలరీలు సాలి సాలకపోయినా మేము సోషల్ వర్కర్స్గా వచ్చి పని చేస్తున్నాం సార్. మా యందు దయ ఉంచి మమ్మల్ని కనికరించి మా సెలవులు ఇవ్వండి సార్. మమ్మల్ని కనిపెట్టి మాకు శాలరీలు పెంచండి సార్. మాకు సాలి సాలిన జీతాలతో బాధపడుతున్నాం సార్. బిడ్డలకు బాగలేకపోయినా సీఎల్ అడిగితే అమ్మా ఇయ్యాలి కాదు రేపు అంటున్నారు. అదే బిడ్డ బాగలేకపోతే రేపు తగ్గిద్దా? మనం ఇయ్యాల బిడ్డకు బాగలేదు, మనం సంపాదించేదే, మేము ఇంత కష్టపడేదే పియ్యా బేడ ఎత్తేదే 5:30కు వచ్చి మా బిడ్డల కోసం సార్. మా బిడ్డకు బాగలేకపోతే ఇయ్యాలి కాదమ్మా రేపో ఎల్లుండో తీసుకోమంటారు సార్. అలాంటి ఏమీ లేకుండా మమ్మల్ని ఒక వర్కర్లుగా మీ దృష్టిలో పెట్టుకొని మేము మనుషులమేను, మానవత్వంతో మమ్మల్ని కూడా దయచేసి మా యందు ఉంచి మమ్మల్ని కనికరించవలసిందిగా, మా సమస్యల పైన మీరు పరిష్కారం చూపించవలసిందిగా ప్రతి ఒక్క అధికారిని దయచేసి కోరుకుంటున్నాను సార్.
మున్సిపల్ కార్మికుల పట్ల కమిషనరు తీవ్ర వ్యతిరేకత చేస్తూ ఉంది. కార్మికులు ఏ సమస్య చెప్పినా చేస్తాంలే, చూస్తాంలే అనే ధోరణితో వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించే స్థితిలో చేయటం లేదు. అదేవిధంగా సెలవులు ఉన్నా కానీ కమిషనర్ వాళ్ళకి సెలవు లేకుండా పని చేపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ మున్సిపాలిటీలో ఏర్పడినప్పటి నుంచి 129 మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. వాళ్ళే ఇప్పుడు కూడా గతంలో 20 వార్డులు ఉండేది, ఇప్పుడు 32 వార్డులు అయినాయి. రోజు రోజుకి కందుకూరు పెరుగుతూ ఉంది, కానీ కార్మికులు పెరగటం లేదు. కాబట్టి కమిషనరు మేము అనేక మార్లు ఎమ్మెల్యే గారికి కానివ్వండి, కమిషనర్ కానీ అర్జీలు ఇచ్చాము, కానీ వాళ్ళు ఏం పట్టించుకోవటం లేదు. వర్కర్ల మీద పని భారం పెరుగుతుంది తప్ప కమిషనర్ పరిష్కరించలేదు. ఇప్పటికైనా కమిషనర్ను కార్మికుల సమస్యలు పరిష్కరించాలి, అదేవిధంగా కార్మికులు పెంచాలా, అదేవిధంగా మున్సిపాలిటీ కార్మికులకి ఏదైతే సెలవులు ఉన్నాయో అవి మంజూరు చేయాలా, అదేవిధంగా వాళ్ళకి సిఎల్ కానీ ఏదైనా క్యాజువల్ లీవ్లు ఇవ్వాల్సి వచ్చినా ఇవ్వకుండా వాళ్ళని తీవ్ర ఇబ్బందులు పెడుతుంది. కాబట్టి దీన్ని మేము పై అధికారికి తీసుకుపోయే పరిస్థితి ఉంది. కాబట్టి కమిషనర్ దృష్టిలో పెట్టుకొని వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.